Hello friends, welcome to Aditham Kitchens. ఇవాళ మన రెసిపీ వచ్చి చుక్కకూర మటన్. అందరికీ ఎంతగానో నోరూరించే పుల్ల పుల్లగా మటన్ ఫ్లేవర్ యాడ్ చేస్తూ చాలా టేస్టీగా ఉండే మన రెసిపీ అండి చుక్కకూర మటన్. ఇప్పుడు తయారు చేసుకునే విధానం చూద్దామా? ఇప్పుడు మనం కిలో మటన్ తీసుకుందాం. 3 కట్టలు చుక్కకూర, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, ఉప్పు, ఆనియన్స్, గరం మసాలా, ఆయిల్, ధనియాల పొడి, పచ్చిమిర్చి, టమాటో. ఇప్పుడు తయారీ విధానం. ఒక బౌల్ పెట్టుకుని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకోండి. ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అండి, ఒక బిగ్ సైజ్ ఆనియన్ తీసుకుని చిన్నగా కట్ చేసేసుకోండి. ఒక 5 పచ్చిమిర్చిలు వేసేసుకున్నా నేను, చిన్న సైజు. బాగా కలిపెట్టేసుకోండి. మనకు ఆనియన్ ముక్కలు తొందరగా వేగాలంటే చిటికెడు సాల్ట్ వేసుకోండి చాలు, తొందరగా మగ్గిపోతాయి. ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందాం. అది కూడా బాగా పచ్చివాసన పోయేంత వరకు నూనెలో మంచిగా వేపేసేసుకోండి. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసేసుకుందామండి. చాలామందికి గోంగూర మటన్ అంటే ఇష్టం కదండి. గోంగూర మటన్ ఇష్టపడే వాళ్ళందరూ చుక్కకూర మటన్ కూడా ఇష్టపడతారు. కానీ గోంగూరల కంటే చుక్కకూరలో చాలా పులుపు ఉంటుంది. ఇప్పుడు మనం కట్ చేసుకున్న విధంగా చుక్కకూరని మనం వేసేసుకుందాము. చుక్కకూరని కూడా మనం బాగా ఉడికించేసుకుందాం. చుక్కకూర వేసేసుకొని కింద మీదకి కొంచెం నీట్గా కలిపేసేసుకోండి. ఎందుకంటే కలపకుండా అలా వదిలేస్తే అడుగంటిన ఉల్లిపాయలు అనేవి అడుగంటిపోతాయి కాబట్టి నీట్గా కలిపేసేసుకుని మూత పెట్టేసుకోండి. తొందరగా మగ్గిపోతుంది చుక్కకూర అనేది. ఇప్పుడు చుక్కకూర మగ్గిపోయింది కదండి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న టమాటో ముక్కలు వేసేసుకుందాము. ఈ టమాటో ముక్కలు కూడా వేసుకోగానే నీట్గా కలిపేసేసుకోండి. కలిపేసేసుకుని మూత పెట్టేసేసుకోండి. ఈ టమాటా ముక్కలు ఉడికేలోపు మనము మటన్ని ఏ విధంగా చేసుకోవాలో నేను ఇప్పుడు చూపిస్తాను. మనం మటన్ని రెడీ చేసుకుందామండి. ఈలోపు ఇప్పుడు మటన్ ఒక కుక్కర్లో నేను 1 కిలో మటన్ వేసుకొని 1 టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నానండి. ఒక టీ గ్లాసు అంతా నీళ్ళు పోసేసుకున్నాను. కుక్కర్ పెట్టేసుకుని ఒక 5 విజిల్స్ వచ్చేదాకా ఉంచుకున్నాను. ఇప్పుడు మనం టమాటా ముక్కలు ఉడికిపోయినాయి కాబట్టి ఇప్పుడు మనం మటన్ తీసుకొచ్చి ఇందులో యాడ్ చేసేసుకుందాం. మంచిగా మటన్కి ఉప్పు కారం పట్టిందండి. ఇలా వేసేసుకున్నాం కదా. ఇప్పుడు మనం స్పెషల్గా వాటర్ ఏమి సపరేట్గా యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మనం మటన్ని ఉడికించినప్పుడు నీళ్ళు ఉంటాయి కదండి, అందులో ఆల్రెడీ మటన్ ఫ్లేవర్ ఉంటుంది కాబట్టి ఎంత వాటర్ మిగిలితే అంత వాటర్ ఇందులో మీరు యాడ్ చేసేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ముక్కకి ఉప్పు కారం పట్టింది. ఇప్పుడు పులుపు కూడా పట్టాలి కదా. సో ఇప్పుడు మనం ఇలా వేసేసుకొని నీట్గా కలిపేసేసుకుందాము. ఇప్పుడు మటన్లో మిగిలిన వాటర్ ఉంటాయి కదా, అవి యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడు చూడండి, మనం కలుపుతా ఉంటే గ్రీనీ గ్రీనీగా ఉంటుంది కర్రీ అనేది. అసలు మనం వండేటప్పుడే మనకి ఆ రెసిపీ అనేది ఫ్లేవర్ అనేది తెలుస్తూ ఉంటుంది కదండి. చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఎప్పుడెప్పుడు అయిపోతుందా అనిపిస్తుంది కర్రీ అనేది. ఇప్పుడు మనం ఈ విధంగా కలిపెట్టేసుకున్నాం కదండి. గోంగూరల కంటే చుక్కకూరలో కొంచెం పులుపుతనం అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి కూరకి మరింత టేస్ట్ వస్తుందండి. కానీ తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేయండి. ఇప్పుడు నేను కారం వేసేసుకుంటున్నానండి. నాది చాలా చిన్న స్పూన్ కాబట్టి నేను ఒక 3 స్పూన్స్ కారం వేసుకున్నాను. కొంతమంది కారంగా ఇష్టపడతారు, కొంతమంది తక్కువ కారం తింటారు కాబట్టి నేను ఆల్రెడీ మటన్ ఉడికించినప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను కాబట్టి మీరు మొత్తం మీద ఒక 2 టేబుల్ స్పూన్ కారం వేసుకోండి పెద్ద సైజ్ అయితే. నాలాగా చిన్న స్పూన్ అయితే ఒక 4 వేసుకోండి చాలు. ఇప్పుడు కారం వేసుకొని నీట్గా కలిపెట్టేసుకుందాం. ఇప్పుడు నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసేసుకున్నానండి. అసలు ముక్కలు చూసారా కదండి ఎలా ఉందో. మంచిగా లేత మాంసం తెచ్చుకోండి, బాగుంటుంది. తొందరగా ముక్క అనేది ఉడుకుతుంది. అలాగే కర్రీ కూడా చాలా రుచిగా ఉంటుంది. నాకైతే చిన్నప్పటి నుంచి గోంగూర మటన్ అంటే చాలా ఇష్టము. కానీ ఎప్పుడైతే చుక్కకూరతో ట్రై చేశానో నా ఫేవరెట్ డిష్ అయిపోయిందండి. చాలా బాగుంటుంది. నేను మా ఇంట్లో మా పిల్లలకి కూడా చేసి పెట్టాను. అసలు కారం అంటారో ఏమంటారో, పిల్లలు ఇష్టపడతారో ఇష్టపడరో, గ్రీనీగా ఉంటుంది అనుకున్నాను. కానీ వాళ్ళైతే నా ఫుల్గా లాగించేశారు కర్రీ వేసుకొని. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకున్నాను.
మీరు కూడా తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేయండి. ఒక టేబుల్ స్పూను గరం మసాలా కూడా వేసేసుకుందాము. ఇప్పుడు ఈ రెండు వేసుకున్నాం కదండి, నీట్గా కలిపేసేసుకోండి. కర్రీ అనేది ఫైనల్ స్టేజ్కి వచ్చేసేసింది కాబట్టి నీట్గా కలిపేసేసుకొని సిమ్లో పెట్టేసేసుకోండి. కొద్దిసేపు మీరు అలాగా సిమ్లో పెట్టుకొని ఉంచుకోండి. ఈ కర్రీ అనేది మీరు రోటీస్లో ట్రై చేయండి, సూపర్ ఉంటుంది. అలాగే జీరా రైస్, పలావ్ రైస్, ఇంకా కొబ్బరి అన్నంలో కూడా ట్రై చేయండి. మంచి కాంబినేషన్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు ఈ రెసిపీని మీ ఇంట్లో ట్రై చేసి అందరికీ పెట్టండి. మీ ఇంట్లో వాళ్ళకి అందరు ఇష్టంగా మెచ్చుకుంటారు. అండ్ వెరీ టేస్టీ ఫుడ్ అండి. మీకు గనక మా రెసిపీ నచ్చితే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకోసం మరికొన్ని వీడియోస్ చేసి పెడతాము. మీరు ఏదైనా రెసిపీ కావాలంటే కమెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి, తప్పకుండా మీకోసం చేసి పెడతాను. ఇప్పుడు కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందాం. Thanks for watching.